హలో అండి, welcome to Harika cooking. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ మసాలా కర్రీ. ఈ వంకాయ మసాలా కర్రీని వేడి వేడి అన్నంలో తిన్నారంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ మసాలా కర్రీని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసేసుకుంటారు, అంత బాగుంటుంది. మరి దీని తయారీ విధానం చూసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల పల్లీలను కూడా వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకోకూడదండి, లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీలు తొందరగా మాడిపోతాయి, లోపల పచ్చిగా అలాగే ఉంటాయి. లో ఫ్లేమ్లో వేయించుకోవడం వలన పల్లీలు లోపల వరకు మంచిగా వేగుతాయి. ఇవి బాగా వేగితేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఈ పల్లీలు కొబ్బరి వేగాక ఇప్పుడు చివరగా ఒక స్పూన్ నువ్వులను వేసుకోవాలి. నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా చివరిగా వేసుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. తర్వాత ఇదే ప్యాన్లో ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్రని వేసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక చిన్న టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా మరి ఎక్కువగా వేయకూడదు, ఒక చిన్న టమాటా చాలు. టమాటా కూడా కుక్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్నటువంటి నువ్వులు, పల్లీలు, కొబ్బరిని మిక్సీలో వేసుకొని ఇలా పౌడర్గా చేసుకోవాలి. అలాగే ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి టమాటా ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చిని వేసుకొని అలాగే ఒక స్పూన్ కారాన్ని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలను వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక జీలకర్రని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఈ వంకాయ ముక్కలకు కొంచెం సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకోవడం వలన వంకాయ ముక్కలు చప్పగా ఉండకుండా కొంచెం టేస్టీగా ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, వంకాయ ముక్కలు ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే వేసుకోకూడదు. ముందుగానే వేసుకుంటే ఏంటంటే ప్యాన్ కంటకపోయి వంకాయ ముక్కలు అనేవి తొందరగా కుక్ అవ్వవు అన్నమాట.
ఇలా వంకాయ ముక్కలు కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని పోసుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా పోయకూడదు, కొద్దిగానే పోసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలాలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన వంకాయ మసాలా కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.